విద్యార్థి దశ అయిపోయిన తర్వాత మీరు ఎంప్లాయ్మెంట్లో అటు ఎంప్లాయ్మెంట్ కానీ, అటు పరిశ్రమల్లో కానీ, పారిశ్రామిక ఒక ఎంటర్ప్రెన్యూర్గా కానీ మీరు సెటిల్ అయిన తర్వాత ఇంతటితో మీరు సరిపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వివిధ రంగాలు ఉన్నాయి, టెక్నికల్ ఫీల్డ్స్ ఉన్నాయి, నాన్ టెక్నికల్ ఫీల్డ్స్ ఉన్నాయి. మీరు ఇంజనీరింగ్ తర్వాత మీరు మెటాఫిజిక్స్లో ఎంటర్ కావచ్చు, స్పేస్ టెక్నాలజీలో ఎంటర్ కావచ్చు, లేకుంటే ఒక సైంటిస్ట్ కావచ్చు, ఒక ఇంకేమైనా చాలా చాలా అంటే దేశానికే ఒక పేరు ప్రతిష్టలు తెచ్చేటటువంటి ఒక ఇన్నోవేటివ్ టెక్నాలజీని మీరు కనిపెట్టేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒక రీసెర్చ్ సైంటిస్ట్ కావచ్చు, అనలిస్ట్ కావచ్చు. కాబట్టి మీకు ఏ రంగంలో అయితే ఆసక్తి ఉందో ఆ రంగంలోనే మీరు సెలెక్ట్ చేసుకొని మీరు అభివృద్ధి చెందాలి అన్నటువంటి విషయాన్ని నేను ఆకాంక్షిస్తా ఉన్నాను.